Man of masses young tiger junior NTR హీరోగా నటించిన దేవరా చిత్రం సముద్రమంతా అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ హైప్ మధ్య సెప్టెంబర్ 27న రిలీజ్ అయిన ఈ యొక్క చిత్రానికి బంపర్ ఓపెనింగ్ దక్కిందని చెప్పాలి. ఈ హై వోల్టేజ్ యాక్షన్ మూవీకి కొరటాల శివ దర్శకత్వం వహించారు. ఇండియాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దేవరా సత్తా చాటుతూ ఉంది. ఈ వీకెండ్లో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన జాబితాలో దేవరా సినిమా కూడా నిలిచింది. ట్రాన్స్ఫార్మర్ 1 చిత్రాన్ని కూడా దాటేసింది. గ్లోబల్ రేంజ్లో దుమ్ము రేపుతూ ఉంది. దేవరా తొలి వీకెండ్లో భారీ వసూళ్లనే దక్కిందుకుంది. ఇక కామ్స్కోర్ రిపోర్ట్ ప్రకారం దేవరా మూవీ ఈ వీకెండ్లో $32 మిలియన్ కలెక్షన్లను దక్కించుకుంది. అంటే $44 మిలియన్ 368 కోట్లను దేవరా మూవీ వరల్డ్ వైడ్గా దక్కించుకుందనే చెప్పాలి. ఇక ఈ వారం గ్లోబల్ వసూల్లో దేవర సెకండ్ ప్లేస్లో ఉంది. ట్రాన్స్ఫార్మర్ 1 చిత్రాన్ని $25 మిలియన్ మూడో ప్లేస్లో నిలిచింది. అయితే దేవరా మూవీ మంచి కలెక్షన్లతో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక దేవరా సినిమాకు కలెక్షన్లు డ్రాప్ కూడా కనిపించడం లేదు. ఈ యొక్క చిత్రం తొలి రోజు 172 కోట్ల గ్రాస్ కలెక్షన్లను వసూలు చేసి ప్రపంచవ్యాప్తంగా సాధించినట్లు మూవీ టీం పేర్కొంది. 2 రోజుల్లో 243 కోట్లు దక్కించుకున్నట్లు అధికారికంగా తెలిపింది. ఇక తొలి రోజు పోలిస్తే రెండో రోజు ఏకంగా 101 కోట్లు వసూలు చేసి తక్కువగా వచ్చాయి. ఇక ఆదివారం బాక్సాఫీస్ వద్ద ఈ యొక్క చిత్రం మంచి కలెక్షన్లను సాధించిందని చెప్పాలి. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ 3 రోజుల్లోనే 300 కోట్ల పైచిలుకు గ్రాస్ కలెక్షన్లను అలాగే
అందుకే నిన్న నీళ్ళు అసలు తొందరగా అయిపోతున్నాయా ట్యాప్ ఫిల్టర్ బంద్ కావట్లేదని నిన్న నీళ్ళు పడతారా లేకపోతే అలా కాకుండా.
వసూలు చేసిందని ట్రెండ్ పండితులు చెబుతూ ఉన్నారు. మొత్తానికైతే తాజాగా ఈ యొక్క మూవీ మాత్రం ఇప్పుడు విడుదల చేసిన 3 రోజుల్లోనే 300 కోట్ల పైచిలుకు వసూలు చేసి సంచలన రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా నాలుగో రోజు కూడా ఈ యొక్క మూవీ మంచి గ్రాస్ కలెక్షన్లతో పాటు అడ్వాన్స్ బుకింగ్లో కూడా మంచి కలెక్షన్లు సాధించినట్లు ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. మొత్తంగా ఈ యొక్క మూవీ 350 కోట్ల నుంచి 400 కోట్ల మధ్యలో నాలుగో రోజు కలెక్షన్లో ఉండబోతున్నట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక తొలి వీకెండ్తో తెలుగుతో పాటు హిందీలోనూ మంచి కలెక్షన్లు రావడం ఈ యొక్క మూవీకి తొలి రోజు కంటే హిందీలో రెండో రోజు మూడో రోజు మంచి వసూలు దక్కాయని తెలుస్తూ ఉంది. మొత్తానికి ఇప్పుడు దేవరా మూవీ మాత్రం కలెక్షన్లతో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి.